హాయ్ అందరికీ, హనీ కేక్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుందండి. మిక్సీ జార్లో అరకప్పు పెరుగు, అరకప్పు పంచదార, అరకప్పు రిఫైండ్ ఆయిల్, ఒక కప్ మైదా పిండి, పావు table spoon baking soda, half table spoon దాకా బేకింగ్ పౌడర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరానికి తగ్గట్టు కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వరకు మిక్స్ చేసేసుకోవాలండి. ఈ కేక్ బ్యాటర్ అంతా కేక్ చేసుకునే మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక అరగంట పాటు బేక్ చేసేసుకోండి. కేక్ ఈ విధంగా రెడీ అవుతుందండి. అంచంతా కూడా ఈ విధంగా కట్ చేసుకొని స్క్వేర్ షేప్ వచ్చే విధంగా కట్ కేక్ పైన ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోవాలండి.
చేసుకోవాలి.
స్టవ్ వెలిగించిన బాణలీలో రెండు టేబుల్ నీళ్లు, ఒక టేబుల్ స్పూన్ పంచదార, ఒక గెరిటెడు హనీ వేసేసుకొని పూర్తిగా కరగనివ్వండి. తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకున్నాక దీంట్లోనే ఒక గెరిటెడు జామ్ని వేసేసుకొని పూర్తిగా కరగనివ్వండి. ఇప్పుడు ఈ సిరప్నంతా కూడా ఈ కేక్ మీద ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా పూర్తిగా అప్లై చేసేసుకున్నాక తర్వాత జామ్ని కూడా ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఫైనల్గా దీంట్లో ఎండు కొబ్బరి పొడిని ఇలా గార్నిష్ చేసేసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.